ఉదయం ఏడున్నర అయ్యేసరికి ఆధునిక అపార్ట్మెంట్లోని వంటగది హడావిడిగా ఉంది. అమ్మ ప్రియా టిఫిన్ పెడుతుండగా నాన్న రవి మాత్రం తన ల్యాప్టాప్లో మునిగిపోయి ఉంటాడు. ఎనిమిదేళ్ల అభి టిఫిన్ తినకుండానే మొబైల్ని పదే పదే చూసుకుంటూ, అమ్మా, నాన్న బాయ్ అని విష్ చేసి వెళుతుంది. నాన్న కూడా ల్యాప్టాప్ చూస్తూనే సరే జాగ్రత్త అంటాడు. అబ్బా, ఈ నగర జీవితంలో పరుగు తప్ప ప్రశాంతత లేదు.
సాయంత్రం ఆరు గంటలకు పిల్లల బెడ్రూంలో అమృత తన టేబుల్పై పుస్తకాలు పెట్టుకుని ఏకాగ్రతతో చదువుకుంటూ ఉంటుంది. పక్కనే ఉన్న సోఫాలో అభి తన ట్యాబ్లో గేమ్ ఆదుకుంటూ ఉంటాడు. ఇద్దరూ ఎదురెదురుగా కూర్చున్నప్పటికీ ఒకరికొకరు సంబంధం లేకుండా ఎవరి ప్రపంచంలో వాళ్లున్నారు. అమృత చదువుతూ, అబ్బా, ఈ లెక్క చాలా కష్టంలో ఉంది. అభి గేమ్లో గెలిచి పెద్దగా హా, గోల్, మళ్లీ గెలిచాను అని అరుస్తాడు. దీంతో అమృతకి కోపం వస్తుంది. అమృత కోపంగా, అభి, కొంచెం మెల్లగా ఉండొచ్చు కదా, నేను చదువుకుంటున్నాను అని మందలిస్తుంది. ట్యాబ్ వైపు చూస్తూనే అభి, నీకేం పోయిందక్కా, నువ్వు చదువుకో, నేను గేమ్ ఆడతాను అని లైట్ తీసుకుంటాడు. అమృత మరింత విసుగు చెంది, నీకు గేమ్ తప్ప ఇంకేం కనపడదా? తన బ్యాగ్లోంచి పాత ఫ్యామిలీ ఫోటో తీసి చూస్తూ, ఇంతకుముందు మనం ఎంత అల్లరి చేసేవాళ్లం, ఇప్పుడు నవ్వులు కబుర్లు ఎక్కడికి వెళ్ళిపోయాయి అని దుఃఖంగా అనుకుంటుంది.
అదే రాత్రి ఎనిమిది గంటలకు కుటుంబ సభ్యులు డైనింగ్ టేబుల్పై మౌనంగా భోజనం చేస్తూ ఉన్నారు. నాన్న రవి ఫోన్లో ఆఫీస్ మెయిల్స్ చూస్తూ ఉంటే పిల్లలు ఎవరి ప్రపంచంలో వాళ్లున్నారు. ఈ నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ అమ్మ ప్రియా గొంతు సవరించుకుని, ఈరోజు మనమందరం ఒక కొత్త నియమం పాటించాలి. ఒక్క గంట మనకోసం అని కొత్త నియమాన్ని ప్రకటించింది. నాన్న, ఏంటి ప్రియా, ఏమైంది అని అడగ్గా అమ్మ అందరి ఫోన్లు ట్యాబ్స్ తీసుకుని ఒక పెట్టెలో పెడుతూ, మనం భోజనం చేసేటప్పుడు ఆ తర్వాత ఒక గంటసేపు ఏ ఎలక్ట్రానిక్ వస్తువు వాడకూడదు.
రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్లు పెట్టేసిన తర్వాత లివింగ్ రూమ్ వాతావరణం పూర్తిగా మారిపోయింది. నాన్న రవి ఒక పజిల్ తీసుకువచ్చి పిల్లలతో కలిసి ఆడడం మొదలుపెట్టాడు. అభి ఉత్సాహంగా, నాన్నా, అదక్కడ కాదు, ఈ పీస్ ఇక్కడ పెడితేనే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పగా, అమృత కూడా నవ్వుతూ, అభి చెప్పింది నిజం నాన్నా, నువ్వు సరిగ్గా చూడట్లేదు అని అంటుంది. నాన్న సరదాగా, ఓహో, నా పిల్లలు నాకంటే తెలివైనవాళ్లా, సరే మీ ఇద్దరూ కలిసి చేయండి, టీం వర్క్. ఈరోజు స్కూల్లో నేను డ్రాయింగ్ పోటీలో గెలిచాను అని చెప్పాడు. అమృత ఆశ్చర్యంగా, నిజంగానా? నాకు చెప్పనేలేదు, ఏంటో చూపించు, అద్భుతంగా ఉందిరా అని ఆసక్తిగా అడిగింది. అభి వెంటనే, thank you అక్కా, నువ్వు కూడా బాగా చదువుకుంటావు కదా.
దూరంగా నిలబడి పిల్లులను చూసిన అమ్మ, నాన్న నవ్వుకున్నారు. నాన్న అమ్మ చెయ్యి పట్టుకుని కృతజ్ఞతగా, ప్రియా, నువ్వు చాలా గొప్ప పనిచేశావు. నా ఆఫీసు పనికంటే నా పిల్లల నవ్వు. అందరూ ఒకరినొకరు కౌగిలించుకున్నారు. ఆనందం, నవ్వులు ఆ ఇంట్లో నిండిపోయాయి.
ప్రియమైన పిల్లలు, ఈ ప్రపంచం ఎంత వేగంగా పరిగెత్తినా మనం మనకోసం, మన కుటుంబం కోసం ఖచ్చితంగా కొంత సమయం కేటాయించాలి. టెక్నాలజీ మంచిదే, కాని మనిషి బంధం దానికంటే ముఖ్యమైనది. ఎందుకంటే కుటుంబ అనుబంధమే జీవితానికి నిజమైన ఆధారం.